హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. Rayachoti Annamayya జిల్లా ఒదివీడు ఎర్రంరాజు గారి పల్లెలో వింతగా వేప చెట్టుకు పాలు కారుతుంది. చుట్టుపక్కల పల్లెల నుంచి గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఈ వింత చూడ్డానికి వచ్చినారు. ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
నా పేరు దేవార్జున, నేను ఎల్ఐసి ఏజెంట్, Rayachoti లో పనిచేస్తున్నాము. ఈ Rayachoti కి వచ్చేసి ఇక్కడ ఈ ఓదివేడుకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అట్లా ఉంటుంది. ఈ కిలోమీటర్లకు వచ్చేసి ఓదివేడు హెడ్ ఇక్కడ ఎర్రమరాజు గారి పల్లి అని ఇక్కడ హై స్కూల్లో వచ్చేసి గట్టున వచ్చేసి ఉంది. ఇక్కడ మాకు వచ్చేసి వాట్సాప్లో వేరే వాళ్ళు పెట్టింటే చూడండి వచ్చిన నేను వచ్చేసి మళ్ళీ నిన్న వచ్చి చూసిపోయినాను. ఈరోజు వచ్చేసి సతీ సమేతంగా వచ్చేసి ఇక్కడ పూజలు చేసేసి పోదామని వచ్చినాను ఇక్కడికి. ఇది చేసినాము. కాకపోతే ఇది వింత అనేది దాదాపు నాకు వచ్చేసి 58 ఏళ్ళు నాకు. ఈ ఇంతలో వచ్చేసి పిల్లప్పటి నుంచి మేము కాలజ్ఞానాన్ని బాగా చదివినాము, విన్నాము, తర్వాత నాటకాలు ఇవన్నీ చూసినాము. కానీ ఇంతవరకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి దీనికి సంబంధించినటువంటి ఆధారాలు అక్కడక్కడ కొన్ని మన సునామీ రావడం అనేది, తర్వాత భారీ వర్షాలు రావడం అనేది, తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఈ పెద్ద కరోనా లాంటి పెద్ద పెద్ద రోగాలు రావడం అనేది నా లైఫ్లో నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూడడము.
బ్రహ్మంగారు చెప్పినట్టు కాలజ్ఞానంలో ఒక్కొక్కటి జరుగుతుంది.
బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతుంది. దానిలో భాగమే వచ్చేసి ఈరోజు ఈ పాల నేతలకి నాకు కూడా కొద్దిగా ఆశ్చర్యం జరిగింది. దీని ప్రకారం వచ్చి నిన్న వచ్చేసి ఈరోజు కుటుంబ సమేతంగా మేము చూసుకున్నాము. చాలామంది వచ్చి పోయారంట. కానీ ఫస్ట్ సోమవారం వచ్చినటువంటి పాలకు ఇప్పుడు వచ్చినడానికి కొంచెం డిఫరెన్స్గా వస్తున్నాయి, కొంచెం తగ్గినాయి. నేను ముందు రోజు చూసింటే వాట్సాప్లో చూశాను నేను, ఆ రోజు మాత్రం చాలా ఎక్కువగా వచ్చినాయి, ఈ రోజు మాత్రం తగ్గినట్టు ఉన్నాయి.
ఓకే.
అది కాలజ్ఞానం వచ్చేసి మనకు ప్రత్యక్షం అనిపించే విధంగా నాకు వచ్చేసి అనిపిస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా ఆ పాలు టేస్ట్ చేసి ఎలా ఉంది అని కూడా చూడడం జరుగుతుంది.
అమ్మ టేస్ట్ నేను నిన్న చూసా, ఈరోజు చూశాను. అందులో వచ్చేసి మనం వచ్చేసి ఒక పాలు వచ్చేసి ఒక చేదు రెండు మిక్స్ చేస్తే ఏ విధంగా ఉంటుందో అట్లా టేస్ట్ స్వీట్ ఉంది, తర్వాత వచ్చేసి చేదు రెండుగా కలిపి వచ్చే విధంగా ఉంది.
కలిపి వస్తున్నాయి.
మంచిది, జన్మ ధన్యము మా ఈ జీవితంలో వచ్చేసి ఇలాంటివి చూడడము అని నేను భావిస్తున్నాను.
ఓకే.
మా.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, అరుణ్ కుమార్ రాజు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని.
ఏం చేస్తుంటారు? ఈ స్థలం మీదేనా సార్?
అవునండి, ఇది పక్కనే.
ఫస్ట్ ఎవరు చూశారు?
నేను 3 వీక్స్ బ్యాక్ పాలు రాకముందే ఓ హోల్ నుంచి సౌండ్ వస్తూ ఉండేది, బజ్ అని సౌండ్ వస్తూ ఉండేది. నేను చూశాను, కొంచెం బ్లాక్ బ్లాక్ లిక్విడ్ లాగా వస్తూ ఉండేది. మళ్ళీ ఒక 3 వీక్స్ తర్వాత మా అమ్మ చూసి ఏదో వైట్ మిల్క్ లాగా వస్తూ ఉంది అని చెప్పారు.
అంటే పాలు కారక ముందు ఒక సౌండ్ అయితే వచ్చింది.
సౌండ్ బజ్ అనే సౌండ్ అయితే వస్తూ ఉండింది.
నేను చూస్తే ఇది కుక్క ఉండింది పక్కన, సౌండ్ చేస్తూ ఉంటే బెదిరుతుకుంటా ఉండింది అనమాట.
ఓకే ఓకే, కుక్క చెట్టు దగ్గర వచ్చి అరుస్తానిందా?
అప్పుడు నేను వచ్చి చూస్తే బ్లాక్గా సౌండ్ వస్తూ ఉండింది, బజ్ అని సౌండ్ వస్తూ ఉండింది. అప్పుడు కూడా లిక్విడ్ వస్తూ ఉండింది, కానీ ఇట్లా వైట్గా రాలేదు.
ఏ రకంగా వస్తానింది సార్?
బ్లాక్ లిక్విడ్ టైప్ వస్తూ ఉండింది, లైట్ లైట్గా.
ఇప్పటికే ఈ చెట్టు వింతగా పాలు కారుతుంది వేప చెట్టుకు.
అవును అవును
ఈ విషయం Rayachoti ప్రజలు ప్రతి ఒక్కరూ తెలిసి చాలా మంది గ్రామస్తులు కానీ పక్కన పల్లెల నుంచి ఇక్కడికి రావడం, టెంకాయలు కొట్టడం, ఆ చెట్టుని ఒక భక్తి శ్రద్ధలతో చూస్తున్నారు ఇప్పటి వరకు.
అవునండి.
ఈ మారి వింత ఈ ఊర్లో ఎప్పుడైనా జరిగిందా ఎక్కడైనా?
లేదండి, మేము మా చుట్టుపక్కల ఎప్పుడు చూడలేదు మేము ఇలాంటిది, ఫస్ట్ టైం చూస్తున్నాము.
ఫస్ట్ టైం చూస్తున్నారా?
అవును.
ఇది సైన్స్గా ఆలోచిస్తున్నారా లేకుంటే వీళ్ళు భక్తి శ్రద్ధలే కారణం?
నేను స్టార్టింగ్ ఏదో గమ్ ఏమో అనుకున్నాను. బ్లాక్ బ్లాక్ వస్తూ ఉంటే చాలా స్మెల్లీగా ఉండేది లైక్ ఇనిషియల్ స్టేజ్లో. మళ్ళీ తర్వాత దాని గురించి చదివాను, అసలు ఏంటి, ఎందుకు కారుతా ఉంది, ఏమైనా సైంటిఫిక్గా ఏమైనా ఉందా అని కూడా చూశాను. ఏదో బ్యాక్టీరియా ఉంటుంది, ఒక పైనుంచి వస్తూ ఉంటుంది అన్నట్టుగా నేను చూశాను అనమాట.
ఓకే సార్, ఇంకా ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. అలా మీకు ఏమేమి చెప్తున్నారు సార్ ఈ చెట్టు కారడం ఎందుకు అని అడిగితే?
అదే వీళ్ళు ఇంకా భక్తి భావంతో చూస్తారు అంతా.
ఓకే.
సో వాళ్ళు ఇంకా వచ్చి అవి టేస్ట్ చేయటము, బొట్లు పెట్టడం, టెంకాయలు కొట్టడము, ఇలాంటివి చేయడం నేను చూశాను.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం. Kesavaraju, retired teacher, high school, Rayachoti.
ఏం చేస్తుంటారు? ఎక్కడ సార్ ఉండేది? Rayachoti నుంచి ఇక్కడికి వచ్చారా?
వచ్చాము. ఏదో పాలు కారుతానంటే అందులో దీని ప్రత్యేకత ఏమంటే, రామ ప్రతిష్ఠ అక్కడ ఎప్పుడైతే జరిగిందో అదే టైం సాయంత్రం పూట ఈయన చూశాడు.
ఇది అమ్మ వాళ్ళు,
దాని ప్రత్యేకత ఇక్కడ ఉండేది ప్రత్యేకత.
ఇక్కడ ఉంది. Okay sir.
ఆ ప్రతిష్ఠ రోజే ఇక్కడ మొదలైన పాలుగారేది.
ఓకే.
ఆ రోజు నుంచి ఇంతవరకు జరుగుతూనే ఉంది,
మా అత్తగారు ఊరు, మా బావ
ఆగకుండా పాలు కారుతూనే ఉన్నాయి.
కారుతూనే ఉన్నాయి. మా అత్తగారు ఊరు కూడా ఇదే, ఎర్రమరాజు గారి పల్లె.
ఇంతకుముందు మీ అనుభవంలో ఎప్పుడైనా చూసారా ఇది?
Rayachoti R&B guest హౌస్లో దాదాపు ఒక 15 ఏళ్లకు ముందు కారినాయి అక్కడండి టౌన్లో క్రితం.
15 సంవత్సరాల క్రితం.
ఇట్లా పాలైతే ఈ విధంగా కారలేదు, ఆ పై నుంచి అంత భాగంలో నుంచి పైనుంచి చుక్కలు చుక్కలు పడతా వచ్చింది.
ఓకే, పై నుంచి కారుతున్నాయి, పడతా వచ్చినాయి. సెకండ్ ఇప్పుడు చూస్తున్నారు
సెకండ్ ఇప్పుడు చూస్తుంది. అది ఆ రామప్రతిష్టకి ఇదికి ఏదో లింక్ ఉంది.
ఉంది.
ఈ కాలజ్ఞానం ప్రకారం కూడా ఇది పూర్తిగా దాన్ని నమ్మేదానికి మనకు అవకాశం వచ్చింది.
మీరు అక్కడ నుంచి చెట్టు చూసేదానికి వచ్చారా?
చూడనే వచ్చింది, వచ్చారు.
Okay sir. ఇలాంటి వింత సంఘటన ఎక్కడైనా చూసారా మీరు?
ఇంతవరకు అయితే తెలియదు, నాకు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం.
ఇది అమ్మ వాళ్ళ ఊరు. ఇట్లా జరుగుతుందని తెలిసి మా తమ్ముడు చెప్పింటే వచ్చి చూడడానికి వచ్చాము. అందుకే ఈరోజు చూస్తే అందరూ పూజలు అన్నీ చేస్తున్నారు, అందుకు చూసిపోదామని వచ్చాము ఇక్కడికి.
ఓకే మేడం, ఇంతకు ముందు ఎప్పుడూ చూడలే, ఇదే మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు.
ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. కాలజ్ఞానం ఆయన బ్రహ్మంగారు చెప్పినట్టు జరుగుతూ ఉంది, అదేమో సత్యము. కానీ రామప్రతిష్ఠ రోజు అయోధ్యను ప్రతిష్ఠ చేసినారు కదా రాముణ్ణి, దానికి దానికి లింక్ ఉంది కాబట్టి ఆయన మహిమ ఇట్లా జరుగుతుంది అని అనుకుంటున్నాను.
ఓకే, ఇది శుభశకునంగానే భావిస్తున్నారు ప్రతి ఒక్కరు.
ఇది శుభశకనమే. శుభశకనం.
నేనే మా మడి దగ్గర ఉంది కాబట్టి మడికి పోయి ఎడ వేసి చూసిన తర్వాత పాలు కారుతా ఉన్నాయి.
ఎన్ని గంటలకు సమయంనా?
పొద్దున్నే 6:30కు అట్లా నేను అయోధ్య అదే రామ మందిరం గురించి టీవీలో చూద్దామని సరసరా ఇంటికి వెళ్ళిపోయి మా ఆడవాళ్ళకి చెప్పాను. సరే ఇదేదో భగవంతుని కార్యమే ఉన్నట్టుంది, దైవ కార్యము మా అమ్మగారికి చెప్పాను. దైవ కార్యక్రమం ద్వారా ఇదే వచ్చినట్టుంది, మంచిదే, మన శుభశకునమే అని చెప్పిన తర్వాత మళ్ళీ మేమే అందరికీ చెప్పడం జరిగింది.
శుభశకునం. ఓకే.
మా వల్లనే అంటే మా ద్వారానే మేము 10 మంది తెలియజేయడం జరిగింది. ఇది మాత్రం చాలా పవిత్రమని మేము అనుకుంటున్నాము.
ఓకే.
ఏదో రాబోయే రోజులు మంచి రోజులు ఉంటాయి అని మేము ఆశిస్తూ పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది.
మా ఇక్కడ మీదేనా? ఇక్కడ
మేమే చెప్పినాము, మేమే చేసినాము.
వేప చెట్టుకి పాలు కారడం ఎప్పుడు చూసారు?
మంగళవారం చూశాను పొద్దున మంగళవారం పొద్దున్న 6కే, ఉదయాన్నే 6కే చూశాను.
మంగళవారం చూసారు. ఏ టైంకి?
మళ్ళీ అందరికీ నేను చెప్పిన.
ఇది చూడ్డానికి చాలా చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా వస్తున్నారు.
చుట్టుపక్కల మంచిగా వస్తున్నారు గ్రామస్తులు అందరూ వస్తున్నారు మాకు చాలా మంది.
ఇది నిజంగా వింతే, ఎప్పుడు జరగలేదా Rayachoti లో?
ఎప్పుడు జరగలేదు.
దీని గురించి చుట్టుపక్కల గ్రామస్తులు ఏం చెప్తున్నారండి?
అందరూ ఏమో ఇంతగా వస్తుందని చూస్తున్నారు అంతే.
ఓకే. ఇప్పుడు ఆగడ ఇప్పుడు కూడా కారుతూనే ఉన్నాయి 3 డేస్ నుంచి.
కారుతూనే ఉండే, కారుతూనే ఉండే.
దీని గురించి పెద్దలు కానీ పూజారులు కానీ ఏమైనా చెప్పారా దీని గురించి?
ఏమి చెప్పలే, తెలియదు, ఏం చెప్పలేదు.
ఏమి చెప్పలా. వేప చెట్టుకు వింతగా పాలు కారుతుంది 3 రోజుల నుంచి.
కారుతాడేమో 3 రోజుల నుంచి.
దీని గురించి మీకు ఏమైనా తెలుసా?
ఏం తెలీదు. టెంకాయలు కొట్టుకుంటానమ్మా కారు నెల నుంచి పూజలు చేస్తాను.
పూజలు చేస్తున్నారా ఎవరైనా స్వామీజీలు కానీ పూజారులు వచ్చి?
ఎవరు రాలా, మేమే కొట్టుకుంటాను.
ఓకే. ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా ఇలాగా
ఎప్పుడు ఇలాగా మేము చూడలేమ్మా, ఇదే ఫస్ట్.
ఈ వింత జరగడం?
మంగళవారం నుంచి కారుతానాయి పాలు. అప్పటి నుంచి టెంకాయలు పసుపు కుంకుమ కొట్టుకుంటాను.
చుట్టుపక్కల పల్లెల నుంచి
అందరూ వచ్చి చూసిపోతున్నారు, కొట్టుకుంటున్నారు అంతే.
అంతే.
నా పేరు కొండమ్మ.
మీ వయసు?
88.
88 ఏండ్లు. వేప చెట్టుకు వింతగా పాలు కారుతుంది కదా, ఎప్పుడైనా చూసినావా?
ఎప్పుడు చూడలేదమ్మా, చూడలేమ్మా.
చూడలేదా? ఇప్పుడు వేప చెట్టుకు పాలు కారుతుంది కదా, దీన్ని ఏమనుకుంటున్నావు, ఏం భావిస్తున్నావు?
కడతాను. ఏమనుకుంటున్నారా? బ్రహ్మంగా చెప్పింది సత్యం అనుకుంటాను.
జరుగుతుంది ఒక్కోటి. అయోధ్యలో రాముడి విగ్రహం ప్రతిష్ఠించినారు కదా, అప్పుడు ఆ రోజున ఈ పాలు కారడం అంటూ జరిగింది అని అంటున్నారు.
అవును అంటున్నారు.
ఇది చాలా శుభశకునం అని కూడా చెప్తున్నారు. పూజలు అవన్నీ చేస్తున్నారు కదా, టెంకాయలంతా కొట్టిండారు.
బాగా చేసినారు మా.
దీన్ని మీరేమంటున్నారు?
మంచిది అంటున్నాం.
మంచిది. ఓకే, ఏదో మంచి జరగబోతాంది,
జరిగిపోతుంది, బాగుండదు. బ్రహ్మంగారు చెప్పిన మాట తప్పకుండా వచ్చింది అని ఉన్నది.
ప్రజలందరూ చల్లగా ఉండాలని ఇలాంటి సంకేతాలు వస్తున్నాయా?
అవునమ్మా.
ఓకే బా. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎవరు చెప్పినారు ఇక్కడ చెట్టుకు పాలు కారుతున్నాయని?
Rayachoti నుంచి ఈ ఊరు వాళ్ళే చెప్పారు.
మీరు Rayachoti నుంచి ఇంత దూరం చూడ్డానికి వచ్చినారా? చూసినారా? ఎట్లా అనిపిస్తుంది? కొంచెం కొత్తగా అనిపిస్తుందా? సంతోషంగా ఉందా? మమ్మీ వాళ్ళు చెప్పినావా ఇక్కడికి వస్తున్నామని?
మీ టీచర్స్ వాళ్ళు చెప్పినావా?